Welcome to Palnadu Vision T V. Palnadu జిల్లా రాజుపాలెం మండలం రెడ్డిగూడెం గ్రామంలో కొండమోడు టు పేరేచర్ల నేషనల్ హైవేకు సంబంధించినటువంటి నాలుగు లైన్ల పనులకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ పూజ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయల, గురజాల శాసనసభ్యులు yarapathineni srinivasa rao, పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్లు పాల్గొని పనులకు శంకుస్థాపన చేశారు. దాదాపుగా యాభై కిలోమీటర్ల మేర నాలుగు వరుసలుగా రోడ్డు విస్తీర్ణం కోసం ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల అరవై ఒక్క లక్షల నిధులు మంజూరైనట్లు MP Lavu Srikrishnadevarayulu వెల్లడించారు.
నేను కొడతాను ఫోటోలు. ఒక నిమిషం నేను నిలబెడతా, ఒక నిమిషం సైలెంట్ కొనండి. నిలబెడతా, ఒక నిమిషం ఆగండి. నిలబెడతా, ఒక నిమిషం ఆగండి అన్న. నిలబెడతాను, ఒక నిమిషం ఆగండి.
kannalakshminarayana గారికి, గురజాల శాసనసభ్యులు yarapathineni srinivasa rao గారికి, పెదకూరపాడు శాసనసభ్యులు bhashyampraveen గారికి, వేదిక పైన ఉన్న జయప్రకాష్ గారికి, రామస్వామి గారికి, శ్రీను గారికి, ఈ సంజీవ్ రాయుడు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికారులందరికీ, వేదిక ముందున్న సత్తెనపల్లి, పిడుగురాళ్ళ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోడ్డు ఏదైతే కొండమోడు పేరేచర్ల ఉందో, సరే రోడ్డు అవుతుంది, ఇప్పుడు శంకు పనులు ప్రారంభించుకుంటున్నాం ఇదంతా, కానీ నాకు ఒక పొలిటీషియన్గా ఒక లెసన్ అనే చెప్పాలి. నేర్చుకోవడానికి చాలా నేర్చుకున్నాను ఈ రోడ్డు రోడ్డు ద్వారా అని చెప్పి మీ అందరు తెలియజేసుకోవాలి. నేనేది నేర్చుకున్నానో ఒకసారి మీకు కూడా చెప్తే కొద్దిగా మీరు కూడా ఆ విధంగా ఆ దారిలో ఆలోచిస్తారని ఆశతో నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక నేను సత్తెనపల్లిలో కూర్చున్నా, కన్నా గారు అందరం కూర్చున్నాం. కన్నా గారు రాకముందు ఒక వ్యక్తి నా దగ్గర కూర్చొని చాలా ఇంపేషెంట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇంపేషెంట్గా అంటే మాకి సార్ మా కార్యక్రమాలు మేము పెడతా ఉన్నాం సార్, మీరు తప్పకుండా రావాలి అన్నారు. తప్పకుండా వస్తున్నాయి. ఇంకా ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి పార్టీ వైపు నుంచి చాలా ఎక్కువ కార్యక్రమాలు పెడతా ఉన్నారు, దానికి మేము వస్తాం, ఎమ్మెల్యేలు వస్తాం, అందరం రావాలి, వస్తాం అన్నారు. సార్ ఇంకా బాగా ఉత్సాహం చేయాలంటే మాకు ఇంకా ఎక్కువ పనులు వస్తే మేము ఇంకా ఉత్సాహం చేస్తాం సార్ అన్నారు. అయ్యా మా దగ్గర డబ్బులు ఉంటే, అంటే మా దగ్గర ఇన్ the sense government మా ఎలకేషన్ స్కీమ్స్ వైజ్ ఉంటే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మా జేబులో పెట్టుకొని ఆపటానికి ఉండదు, ఎంత ఉంటే అంత ఇవ్వటానికే ప్రయత్నిస్తాం, అంతేగాని మా దగ్గర ఉంచుకోమని. ఎందుకు చెప్తున్నాను ఎంత అంటే, ఈ రోడ్డు ఏదైతే ఉందో అదే ఓర్పు లేకుండా ఎక్కడైనా మనం ఫ్రస్ట్రేట్ అయ్యి కోపం వచ్చి ఇది నడవదడా బాబు అనుకొని అనుకుంటే, ఏదో ఒకరోజు రాజకీయం అంటే పని ఒకసారి వెళ్ళి అడిగితే అయిపోవాలి, లేదు రెండోసారి వెళ్ళిపోతే అయితే అయిపోవాలి, లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో వీళ్ళు పనికిరారు సార్ అని చెప్పి అనేయాలి అనుకుంటే అవ్వదనేది ఈ రోడ్డు ఉదాహరణ. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఎంపీగా అయినప్పుడు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ నాకు చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఈ రోడ్డు మీద, విపరీతమైన యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రెండో వైపు యాక్సిడెంట్స్తో పాటు మీకు హైవే వాళ్ళు మొదటగా చూసేది ఏమిటంటే రోడ్డు వేస్తే వారికి ఆ రోడ్డు ఖర్చు పెట్టిన డబ్బులు వస్తాయా లేదా అని ఆలోచిస్తారు. ఆ విధంగా కూడా మీకు వస్తాయి, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉంది, వస్తాయి కాబట్టి మీకు కావాలంటే చూసుకోండి అన్న. తెప్పించాడు పాపం డేటా తెప్పించి అంతా చూసి, నువ్వు భార్య కుర్రాడే బాగానే చెప్పావు కానీ నా నా చేతుల్లో ఏం లేదు అన్నారు. అదేం సార్ మీరు మంత్రి మీ మీ చేతుల్లో లేకపోవడం ఏమిటి అంటే, ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో కొత్తవి శాంక్షన్ చేయడం అనేది కొద్దిగా ఆపాము, మేమేమన్నా కొద్దిగా దీన్ని ఏమైనా స్పెషల్గా కన్సిడర్ చేయడానికి ఒక కండిషన్ ఏమైనా ఉంటే పట్టుకుంటారా, నేను తప్పకుండా చేస్తాను. నేను ఆ రోజు ఓపు ఓర్పు పోగొట్టుకొని ఓపి పోగొట్టుకొని మంత్రి గారే ఇలా అన్నారు మనం ఇంకెందుకని ఈరోజు నాయకులు అన్నట్లు అంటే అందరూ అంట్లా అంటున్నారని కాదు, కొంతమంది అనేవాళ్ళు, అంటే ఆ రోజుతో ఇది అయ్యేది కాదు. సరే మళ్ళీ వచ్చి పుస్తకం తీసి ఏదైతే మన రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే విభజించినప్పుడు మన యాక్ట్ రాశారో దానిలో చూస్తే దాంట్లో ఒక క్లాజ్ ఉంది. ఏమని ఉందంటే పాత రాజధానికి కొత్త రాజధానికి అత్యంత సమీప అత్యంత దూరాన్ని తగ్గించే విధంగా నేషనల్ హైవే ఒకటి వెయ్యాలి అని ఉంది. ఆల్రెడీ విజయవాడ వైపు ఉంది కాబట్టి దాన్ని అడిగటానికి అవసరం లేదు. ఇది ఒకటి ఉందండి, ఆ క్లాజ్ పెట్టి మీరు చేయండి అని అడిగితే ఇది బాగానే ఉంది, దీన్ని పెట్టి నేను ముందు తీసుకెళ్తా అని చెప్పి ఆయన ఆయన ముందుకు తీసుకువెళ్ళారు. నేషనల్ హైవే నెంబర్ ఇవ్వటం అనేది జరిగింది. ఏదైతే మన దాచేపల్లి మాచర్ల నుంచి దాచేపల్లి పిడుగురాళ్ళ మీద వచ్చి ఇక్కడ నుంచి ఇది ఒక సెక్షన్ కాదు, రెండు సెక్షన్, దాదాపు వంద కిలోమీటర్లు, అదొక నలభై తొమ్మిది, ఇది నలభై తొమ్మిది, వంద కిలోమీటర్ల దాకా ఆయన నేషనల్ హైవే కింద మార్చడం జరిగింది. మార్చిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఓపిక పోగొట్టుకుంటే మార్చారు, అయిపోయింది పని, ఇంక స్టార్ట్ అయిపోయింది, నెలలో అయిపోవాలి, రెండు నెలల్లో. ఇప్పుడు మనం ఉంది కదా, మన ఫోన్లో అమెజాన్లో కొట్టగానే ఒక రెండు రోజులు ఇంటికి వచ్చేస్తుంది, వస్తుందా? ముఖ్యంగా ఇన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్నప్పుడు హైవేస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరితో కలిసి పనిచేస్తున్నాం, అలా అవ్వదు. కొద్దిగా ఓపిక మీ వైపు నుంచి ఉండాలి, మా వైపు నుంచి ఉండాలి. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత ఏదైతే ఇందాక చెప్పారు రాయుడు గారు, భారత్మాల ప్రాజెక్ట్ అని దాంట్లో తీసుకున్నారు, తీసుకొని చేశారు. భారత్మాలలో డబ్బులు అయిపోయినాయి. మళ్ళీ ఆయన పిలిచి చెప్పాడు, దీనిలో డబ్బులు అయిపోయినాయి కృష్ణ, మరి నేనేం చేయను అని. సార్ మీరే శాంక్షన్ చేశారు, మళ్ళీ డబ్బులు అయిపోయాయంటే ఇదేం పద్ధతి అన్న. అంటే మరి ఏం చేయలేను, మళ్ళీ పైకి వెళ్ళి మాట్లాడను. మీరు పైన మాట్లాడతారు, ఇంకెవరితో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు నాకు చెప్పండి. సరే కొద్ది ఓపిక బట్టి నేను ఏదో ఒకటి నీకు సొల్యూషన్ చూపిస్తాను. ఆరు నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, తొమ్మిది నెలలు నేను వెళ్ళి అడుగుతూనే ఉన్నా, ఇదిగో అదిగో అంటారు. నా చివరికి నా పోరు పట్టలేక ఈ రోడ్డుతో పాటు ఇంకొక ఆరు రోడ్లని కలిపి ఆయన ఆరు రోడ్లని కూడా వేరే స్కీమ్లో తీసుకొచ్చి, భారత్మాలలో అవ్వట్లేదని వేరే స్కీమ్లో తీసుకొచ్చి పెట్టి దీనివల్ల ఇంకొక ఐదు రోడ్లు అయింది. మొత్తం ఆరు రోడ్లని కూడా ఆరు రోడ్లని కూడా దానిలో మార్చి కొత్త స్కీమ్లో తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత ఒక కాంట్రాక్టర్ వచ్చి, సరే కాంట్రాక్టర్ అంటే మామూలుగా అందరు ప్రాఫిట్లు చేసుకున్నారు, ఈయన ఇరవై ముప్పై పర్సెంట్ మైనస్ చేసి ముందుకు వెళ్ళి ఈరోజు ప్రాజెక్ట్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను చెప్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ కోరేదంటే కొద్దిగా ఓపికగా ఉండండి. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా చాలా మందికి డబ్బులు ఇస్తా ఉన్నాం, ఏది భూమి పోయిన వాళ్ళకి. ఇంకా చాలా మంది వచ్చి అడుగుతా ఉన్నారు ఇంకా రాలేదు అని చెప్పి. మీ డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయని ఉంటే కనుక తప్పకుండా తీసుకురండి, ఇస్తారు. అందరికీ డబ్బులు ఇచ్చే ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తుంది నేషనల్ హైవేస్, కేంద్ర ప్రభుత్వం కూడా. దీంట్లో ఒక్క రూపాయి కూడా ఎటువంటి భారం కూడా, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు తెలుసు, విభజన తర్వాత ఇక్కడ రాష్ట్రం నుంచి.